నేను ఆ రోజు కూడా చెప్పిన సిసిఎస్ దగ్గర పొలిటీషియన్ అయిపోయింది ఇంకా మీ ఫోర్త్ ఎస్టేట్ మీద ఉన్నది మీకు మీరు ఎంత పాజిటివ్ ఉన్నా మళ్ళీ మీ మీదనే ఉంటుంది అని చెప్పి ఎదురు చెప్పినా పరిపూర్ణ చారా ఆ పిల్లోడు అతను దగ్గర దగ్గర నాకు తెలిసి ఆరేళ్ళ నుంచి గాంధీభవన్ దగ్గరనే ఉంటుండే ఇంకా మనం అట్లుంటే లోపలిస్తే అట్లా ఉంటున్నాయి వేస్తే ఇక ఇప్పుడు వాళ్ళకు రా రోజు పాజిటివ్ రాసే వాళ్ళని వదిలిపెడతారనుకుంటున్నారా వదిలేరు కదా ఇప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడానికి పాపం పిల్లోడు కూడా రెగ్యులర్ న్యూస్ ఇచ్చుకుంటే ఎక్కడ పోయినా పాదయాత్రలో పోయినా ఎక్కడ పోయినా ఇబ్బడు ఉంటుండే అతను లేడు అయ్యప్ప శబరిమలై పోయిండు అనేది టికెట్లు అవన్నీ డీటెయిల్స్ ఉన్న తర్వాత కూడా అతను తీసుకుపోయి కూర్చోబెట్టారు ఆడ ఎంక్వైరీ లేదేం లేదు ఆ రోజంట హాలిడేనంట సాయంత్రం కరెక్ట్ నాలుగు గంటలకు ఐదు గంటలకు అతన్ని ఎంక్వైరీ చేసి పంపించేసినట్ట ఆడ ఎంక్వైరీ చేయడానికి ఎవరు లేడు ఎంక్వైరీ చేసి ఇట్లా పంపించరు తెలియదు ఆ ఏంటంటే కొంతమంది మంత్రులు మాట్లాడుకోరు అరే మన ఇబ్బంది ఆరేళ్ళ నుంచి గాంధీభవన్లోనే ఉన్నాడు కదా పాపం అతన్ని వదిలిపెట్టండి అని చెప్పినట్టుంటారు పంపించారు కాబట్టి మన దగ్గర ఉన్న వాళ్ళ ఫేవర్గా ఉన్న పత్రిక యజమాన్యానికి టీవీ ఛానల్ యజమాన్యాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా గారు ఆ నుంచి ఆడ పడి పాపం వాళ్ళ ప్రభుత్వం రావడానికి కృషి చేసిన ఆయననే వదలలేదంటే మరి రేపు మిమ్మల్ని వదులుతారని మీరు ఎట్లా అనుకుంటారో నాకైతే తెలియదు మీరు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేనే బాధ్యత తీసుకుంటాను నేను ఇప్పుడు కూడా బాధ్యతనే ఉంటా మీకు తెలుసు పాత్రికేలో ఎవరికి ఏం జరిగినా కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు తోచినంత సాయం చేసుకుంటా పోతా ఏదో ఇబ్బంది ఉంది వీళ్ళతో మాట్లాడమంటే నేను మాట్లాడతా నేను ఇప్పుడు అజంటునే మాట్లాడతా నేను కాబట్టి అప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా తప్పకుండా బాధ్యతగా మీ పక్షాన్ని నేను నిలబడతా కానీ ఇది మాత్రం ప్రమాదమైనటువంటిది అది పరిపూర్ణచారిని వదులు మిమ్మల్ని అన్న గ్యారెంటీ